Hi guys, welcome back to our channel. Friends, ఇక్కడ అక్కడ దర్శనం అయిపోయింది కదా, అక్కడ నుంచి ఇక్కడ డౌన్ కొంచెం వచ్చేస్తే ఇక్కడ చెట్టుకి ఉంటుంది. చెట్టుకి ఇట్లా వేప చెట్టు అనమాట. వేప చెట్టుకి కూడా ఇక్కడ కూడా ముడుపు కడతారు. అండ్ ఇక్కడ ఏంటి ఉయ్యాలు కడతారు అనమాట. సో ఎంత నమ్మకం లేకపోతే ఇలా ముడుపులు ఉయ్యాలు కడతారండి. చాలా నమ్మకం ఉంటేనే కదా అందరు వచ్చి ఇలా మొక్కుతుంటారు. మంచి ఏదైనా కానీ నమ్మకంతో మనోధైర్యంతో మొక్కితే ఖచ్చితంగా నెరవేరుతాయండి. ఇష్టము ఇష్టం ఉండాలి, దాంతోపాటు నమ్మకం ఉండాలి, హోప్ పెట్టుకోవాలి.
చిన్ని ఫోటో చూడు, చిన్ని చూడు.
అలా అయితేనే మనం మొక్కిన దానికి సక్సెస్ అవుతుంది అనమాట.
కానీ తొందరగా కానీ
సో నార్మల్గా మొక్కడము అలా కాకుండా మంచిగా హ్యాపీనెస్ తోటి మనకున్న బాధ ఎక్స్ప్రెస్ చేస్తూ దేవుడికి అర్థమయ్యేలా చెప్పుకొని మనం మొక్కితే ఖచ్చితంగా నెరవేరుతుందండి.
కూర్చో చిన్ని. విషయం చూసుకో. బయట పెట్టుకో, బయట పెట్టుకో.
అమ్మ ఒక్క నిమిషం అయిపోయింది. పుట్టు వేసుకుంటే అయిపోతా. అదేగా.
చిన్ని విషయం ప్రసాదం తీసుకోపో.
ఇంకా ప్రసాదం తీసుకొని కిందకి వచ్చేసినాము. కింద అన్నదానం జరుగుతుందండి. అక్కడ ఖచ్చితంగా అన్నదానము ఎప్పుడు మార్నింగ్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. భక్తులు ఎంతసేపు ఉంటే అంతసేపు, నైట్ కూడా ఉంటుందని అంటున్నారు. ఈడు చూడండి మ్యాజిక్, వాడు కాయిన్స్ ఏమంటే ఆమె ఆమె ఏదో గిన్నెలో కాయిన్స్ తీసుకుంటానంట చూడు, ఎంత అది హుషారున్నాడు మా చిన్నోడైతే.
లేవు లేవు చేంజ్ రా, ఇరవై వచ్చిన పైసలు ఎందుకు నీకు?
ఇక కిందకి ఇలా వెళ్ళిపోవాలన్నమాట.
ఆల పైసలు
సో కొండ మీద ఉందండి గుడి.
అక్కడ ఆయనకి ఇచ్చిన ఇరవై రూపాయలు.
ఇలా వెళ్ళిపోతే అక్కడ మీరు చూసారు కదా ఎదురుగా, అక్కడ ఏమన్నా రాపించుకోవాలంటే రాపించుకోవచ్చు. లైక్ డబ్బులు ఇచ్చి ఏమన్నా ఇది అది ఇస్తారు కదా, ఏంటి కట్నం, కట్నం కాదు దేవుడికి ఇట్లా రాసిస్తారు కదా అదనమాట.
ఏం తింటావు చిన్ని? ఏం తింటావు?
ఇక అక్కడ అయిపోయింది.
ఇటు వచ్చేసినాం అనమాట. ఈ మధ్యలో వీళ్ళు ఆపేసారు అనమాట.
అనగా ఇటనా?
ఇక్కడ క్యాష్ అయితే క్యాష్ అంతా కార్లో ఉందని అదే చెప్పి వస్తున్నాను అనమాట. ఇక మా చిన్నోడైతే అస్సలు నాతో ఉండడండి, వాళ్ళ నాన్నగారు అంటాడు చూడు. ఇక సరే అని పెద్దోని తీసుకున్నా. ఇక ఇట్లా నుంచి స్ట్రైట్గా వెళ్తే లెఫ్ట్లో టెంట్ ఉంది కదా, అక్కడ అన్నదానం అనమాట.
వస్తున్నా ఈయన పట్టుకోపో, ఈడు మంచోడు.
ఫస్ట్ టైం తినడము, ఎప్పుడు వచ్చినా మేము దర్శనం చేసుకుని వెళ్ళిపోయి బయట తినేటోళ్ళం అనమాట. సో ఇక్కడ అన్నదానం పెడతారు, మీకు ఒకటి చూపిస్తాండి. ఇక లైన్లో నిలబడ్డాం.
అన్నం తిందా?
అదే అంటున్నా, ఇక్కడ food food గురించి మాట్లాడుతాను అనమాట. ఎప్పుడు తినలేదు కదా, ఈసారి ఖచ్చితంగా తినాలి, ఇక ఏది వండినా ఏది తిన్నా ప్రసాదమే అనుకోవాలని అదే చెప్తున్నాను అనమాట. ఇక్కడ చూడండి హ్యాండ్ వాష్ సింకు పెట్టేశారండి ఇక్కడ మంచిగా చేతులు కడుక్కోవడానికి.
ఎట్లా అంటారు ఐస్ క్రీమ్?
చూడండి మంచిగా దారిలో పోకుండా చేతులు కడుక్కోవడానికి సింకు పెట్టేశారు.
శీర్ష హ్యాండ్ వేస్తుందిరా.
ఇగో ఐస్ క్రీమ్లు వద్దు వద్దంటే ఐస్ క్రీమ్ తింటున్నారు పాపం, వాళ్ళకేం తెలుసు ఐస్ క్రీమ్ గలీజ్గా ఉంటుందని. ఇక చూడండి అక్కడ గిన్నెలో ప్లేట్స్ ఉన్నాయి చూడండి, బగాన్లో ప్లేట్స్ ఆడ క్లీన్ చేసి తోమి ఇక్కడ వేడి వాటర్లో ఉడకబెడుతున్నారండి ప్లేట్స్ని. చూసారా ఎంత hygenic గా మెయింటైన్ చేస్తారో చూడండి నాకు. దానికోసం ఇక్కడ షూట్ చేశాను అనమాట. చూడు వేడి వేడి నీళ్ళలో తీసి ప్లేటు ఇక్కడ బోర్లు ఇస్తాడు చూడండి, బా సూపర్ అనిపించింది. అందుకే ప్లేట్ తీసుకున్నప్పుడు అనిపించింది, డౌట్ వచ్చింది, అరే ఎట్లా అనుకున్నా. చూస్తే వేడి చేస్తున్నారు ప్లేట్, అక్కడ దోమేస్తున్నారు, తీసుకొచ్చి నీళ్ళలో వేడి చేస్తున్నారు. ఇక ఇక్కడ ఏమన్నారు, అమ్మ ఒక టమాటా చారు ఒకటి ఉందమ్మా అంటే సరే అనేసి టమాటా చారు వేయించుకొని రైస్ వేయించుకొని వెళ్ళినాము. ఇక్కడ టమాటా చారు, సాంబారు, ఓ చట్నీ, గోంగూర చట్నీ అయిపోయిందండి. ఇక మా వాడైతే తిన్న తినకంటే బిల్డప్ ఎక్కువ ఉంటుంది, తినడు పాపం వాడు, ఐస్ క్రీమ్ తినడు పాపం మంచి పెద్దవాడు. లాస్ట్ మేమే తింటాం, ఏదో కొని ఏమంటారు కానీ కొనిస్తాం అంతే. ఇక్కడ సాంబారు ఎట్లుంది తెలుసా, పొగలు అవు పొగలు వస్తాయి బాబు. ఒక చేతితో కెమెరా, ఒక చేతితో ఇది కథం గయ్యా అనుకున్నాను. చేతులు ఏం నొప్పి వచ్చినాయి అంటే ప్లేట్ ఒక దిక్కు బరువు, మళ్ళీ వీడు వాడు అడ్డంగా ఇక్కడ. ఇక సీదా పోయినాం. అందరూ కింద కూర్చొని తింటున్నారండి, నిలబడి తినేవాళ్ళు తింటున్నారు, కింద కూర్చొని తినేవాళ్ళు తింటున్నారు. ఇక ఇక్కడ కూర్చొని తిన్నాం అనమాట. ఇక తిన్నాం, బాగుంది, టేస్ట్ బాగుంది, food మంచిగా ఉంది, ప్రసాదం అండి అంతే. ఇక ప్రసాదం ప్రసాదం ఇక ఇక ఆడ తినేసి మెల్లగా ఇట్లా నడుచుకుంటూ వచ్చినాం. ఇక్కడ నుంచి మేము ఎక్కడికి వెళ్తున్నాం అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను, మీకు సర్ప్రైజ్ విజిట్ ఉంటుంది అనమాట.
తంత ఐస్ క్రీమ్ అంటే తంత తన్నుడే.
సో ఇవి షాపింగ్స్ కూడా చేశాను, నెక్స్ట్ బ్లాగ్లో షేర్ చేస్తాను. ఎలా బేరం ఆడాలి అసలు వీళ్ళతో కష్టం అండి బేరం ఆడడము, కానీ బేరం ఆడాల్సిందే తప్పదు. కానీ అనిపిస్తుంది ఒక్కోసారి చిన్న చిన్న ఇట్లా గుడిసెలు వేసుకొని షాపింగ్ పెట్టుకున్నారు కదా, వీళ్ళ దగ్గర కొనాలనిపిస్తుంది. ఎందుకంటే పాపం వాళ్ళు మీడియేటర్స్ దగ్గర నుంచి లాస్ట్కి ఫోర్త్ ఫిఫ్త్ పర్సన్ వీళ్ళు అవుతారనమాట. చాలా లాస్ట్లో తీసుకొని అమ్ముతుంటారు. నార్మల్ ఎక్కడైనా కూడా నేను బయట కూడా కూరగాయలు కూడా ఇంత షెడ్ లెక్క వేసుకుంటారు పాపం, వాళ్ళ దగ్గర తీసుకుంటాం మోస్ట్లీ. సో ఇది అనమాట ఈ రోజుకి వీడియో. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చే వీడియో చాలా సర్ప్రైజింగ్ ఉంటుంది, అస్సలు స్కిప్ అస్సలు మిస్ అవ్వద్దు, మిస్ అవ్వద్దని కోరుకుంటున్నాను.
అబ్బో రాళ్ళు
ఓకేనా ఫ్రెండ్స్, మొత్తం సరౌండింగ్ అంతా ఇలా ఉంటుంది. ఇక మేము ఆ ప్లేస్కి అయితే వెళ్తున్నాము.
ఆనంది ఆనంది.
ఓకేనా friends, bye. Thank you so much watching this video. Have a good day. Bye.